खाना खा लाते बोल के सुबह में आ गया।
नहीं भाई, मैं पूछा फोन चल रहा।
ICDS वाला बोला तो क्या तो कुकुर
कहीं खाना भी ना है, हमारे घर में नाश्ता कर ले अंडा तो फूल को नहीं है वो सब। हमें खाना कहाँ मिला है? मुझे खाना नहीं है।
మీరు కానివ్వండి అమ్మా, నాకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. రైట్ అమ్మా.
Thank you sir. అవి కొన్ని ఇవ్వండి సార్, తొందరగా రండి.
లక్ష్మీ సుజాత.
దో దోది పర్వాలేదు.
మాతా భారతి.
ఈయన కృష్ణమూర్తి అన్న.
మాతా భారతి. రామలక్ష్మి సుశీల. అమరావతి అరుణకుమారి. Bhagyamma Radha. Elizabeth Rani. Vagula Ramakrishna. Ramadevi Susheela, Talupula sector. Talupula sector Ramadevi Susheela. Velicherla sector Pramila Lakshminarasamma. Next Vemmanpeta Pushpanjali.
MDM software సపరేట్గా ఉంటుంది సార్, వేరే ఏమీ ఇన్స్టాల్ చేసుకోలేరు సార్ వీళ్ళు కొన్ని యాప్స్.
అమ్మా.
వేదికను అలంకరించిన ఎమ్మెల్యే గారికి, బావుద్దీన్ గారికి, ఇతర పెద్దలకు, విచ్చేసిన కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రాజెక్ట్లో ప్రభుత్వం నుంచి వచ్చిన 5G mobile phones distribution చేయడానికి ఎమ్మెల్యే గారు విచ్చేస్తున్నారు.
MLA साहब प्रोग्राम ICDS office में ही आ जाते।
అదేవిధంగా మినీ టు మెయిన్ అప్గ్రేడ్ అయిన అంగన్వాడీ టీచర్స్ కూడా వాళ్ళకు వాళ్ళ ప్రొసీడింగ్స్ సార్ చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. సో ఇప్పుడు 5G mobiles ఎందుకు వచ్చాయి అనేది మనందరికీ తెలుసు. లబ్ధిదారులకు సేవలు అందించడంలో భాగంగా ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్ డిజిటలైజేషన్ ప్రక్రియలో భాగంగా ఇంతకు ముందు ఉన్న ఫోన్స్ సపోర్ట్ చేయట్లేదు అనేసి మళ్ళీ 2G phones ఉండేవి. ఇప్పుడు 5Gకి దాన్ని అప్డేట్ చేసి మనకు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అందించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన ప్రాజెక్ట్లో 294 అంగన్వాడీ కేంద్రాలకు కూడా మొబైల్స్ రావడం జరిగింది.
कितने बजे है? 8 बजे है फजर।
బెనిఫిషియరీ ఫేస్ క్యాప్చర్ చేసి క్లియర్ చేయాలి సార్. వాళ్ళు ఫేస్ క్యాప్చర్ చేయకపోయినా, వాళ్ళ OTP రాకపోయినా.
Shabana, Shabana. Anitha Kothapalli. Shantamma Ganginayapalli. Shyamala Harijanavadapalli. Aruna Dakarvanapalli. P Lalitha Tarla sector. Eswaramma Dinnameedapalli. Kamala Vepanpeta sector.
కాబట్టి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన వర్కర్స్ అందరూ వచ్చున్నారు సార్. వాళ్ళని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.